మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈరోజు మనం Lawofattraction గురించి మరికొంత తెలుసుకుందాం. మన ఈ జీవితంలో మనం నమ్మినా నమ్మకపోయినా ప్రస్తుతం మనం పొందుతున్నదంతా Lawofattraction వల్లే. మనం ఏదైతే కోరుకుంటున్నామో అదే పొందుతున్నాం. మన యొక్క ఆలోచనల తీవ్రత స్థాయి బట్టి దాని యొక్క ఫలితం ఉంటుంది. అయితే అందరూ Lawofattraction ఫలితాలు సక్రమంగా పొందకపో పొందకపోవడానికి కారణం మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ మరియు మన ఆలోచనలు సక్రమంగా ఉండకపోవడం దీనికి కారణం. మన ఆలోచనలు ఎంత తీవ్రంగా, ఎంత ఇష్టం, ఎంత ప్రేమతో ఈ విశ్వంలోకి విడుదల చేస్తామో ఆ యొక్క ఫలితాలు కూడా అంత మంచిగా ఉంటాయి. మీరు నెగిటివ్ థాట్స్ రిలీజ్ చేస్తే నెగిటివ్, పాజిటివ్ థాట్స్ రిలీజ్ చేస్తే పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. మరి ఈ నెగిటివ్ థాట్ నెగిటివ్ థాట్స్ని ఆపాలంటే ఏం చేయాలి? దానికి అనేక రకాల ట్రిక్స్ ఉన్నాయి. మీ మైండ్ని ట్యూన్ చేయాలి. మన మనసును నెగిటివ్ నుంచి పాజిటివ్ వైపు మళ్లించడానికి కొన్ని ట్రిక్స్ ఉన్నాయి. అందులో మొదటిది meditation, రెండవది అఫర్మేషన్, swichwords మరియు ఏంజిల్ కోడ్స్. వీటి ద్వారా మనం సులభంగానే నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి అడుగు పెట్టవచ్చు. వాటి గురించి తర్వాత తెలుసుకుందాం. ప్రస్తుతం మనం చెప్పుకునేది Lawofattraction ఎలా పనిచేస్తుంది అనేది. ఉదాహరణకు మనం ఒక విపత్కర పరిస్థితిలో ఉన్నామనుకుందాం. ఏదో health ఇష్యూనో లేకపోతే మనీ ప్రాబ్లమో ఏదో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకు అత్యవసరంగా డబ్బు అవసరం పడ్డది. అప్పుడు మనం ఎంత గట్టిగా కోరుకుంటామంటే నాకు డబ్బులు కావాలి, డబ్బులు కావాలి, డబ్బులు కావాలి, ఎట్లా ఎలాగైనా కావాలి, ఎలాగైనా. మన మైండ్ కాన్సన్ట్రేషన్ మొత్తం దాని మీదనే ఉంటుంది, అసలు డబ్బు మీదనే ఉంటుంది. మీకు ఎక్కడి నుంచో సరే డబ్బు ఖచ్చితంగా వస్తుంది. మీకు ఆ టైం వరకు మీకు డబ్బు ఖచ్చితంగా వస్తుంది మీకు అవసరం ఉన్నప్పుడు. ఎందుకంటే మీ ఫోకస్ మొత్తం డబ్బు మీదే ఉంటుంది అప్పుడు, కనుక మీకు డబ్బు ఖచ్చితంగా వస్తుంది. అదే మిగతా సమయంలో అంటే నార్మల్గా ఉన్న పరిస్థితుల్లో మీరు అంత ఫోకస్ పెట్టలేరు డబ్బు డబ్బు మీద. నార్మల్ టైంలో కూడా అంత ఫోకస్ పెట్టడానికి మనం ఈ ట్రైనింగ్ ఇచ్చేది. సో మనం ఎంత ఎఫర్ట్ పెడితే రిజల్ట్ అంత తొందరగా వస్తుంది.
ఇక్కడ ఇంకొక ఉదాహరణ చెప్పుకోవచ్చు. చాలామంది వాళ్ళు ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నారో దాన్ని
చాలా బలంగా కోరుకుంటారు. దానికోసం తీవ్రమైన.
ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే పనిగా దాని గురించే ఆలోచిస్తూ ఉంటారు. దాన్ని ఇష్టపడతారు, ప్రేమిస్తారు, అది కావాలని కోరుకుంటారు. వాళ్ళు ఖచ్చితంగా అవుతారు. డాక్టరు, కలెక్టర్, సైంటిస్ట్, ఇలా ఏది కావాలన్నా అది కావచ్చు. దానికి కావాల్సింది ఏంటి? మన మనసులో అనుకోవడం, మన మైండ్ మన మైండ్ని ట్రైన్ చేయడం. ఆ ట్రైన్ చేయడం ఎలాగంటే, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మిగతా విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చర్చించుకుందాం. అందరికీ ధన్యవాదాలు.